Praja pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని ఈద్గాలో నేడు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరికే సత్యనారాయణ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలకు ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు ఉంటారని, అందువలన గత కొన్ని సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నామని, కుల మతాలకు అతీతంగా కలిసికట్టుగా కలిసిమెలిసి ఉంటామని, అందరం అన్న తమ్ముడిలా ఉండి కలిసిమెలిసి ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య, హబీబ్, అన్వర్, గౌస్, సాయి నాయకులు, ముస్లిం పెద్దలు, మైనార్టీ సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు వెళ్తారు చూడు, జర్ర ఐదు నిమిషాలు ఆగితే అందరూ ఉండాలి. అన్వర్ భాయ్
ఇప్పుడు వెళ్తారు జర్ర ఐదు నిమిషాలు ఆగితే.
ఇవ్వండి. రవీంది పెడతాను ఈడేనా? పబ్లిక్ పడతారు.
ఈరోజు పవిత్రమైన రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మరి రెండు తారీఖు నుండి ముస్లిం మైనార్టీ సోదరులు సోదరిమణులు అందరూ కూడా మన ఈ యొక్క రంజాన్ సందర్భంగా ముప్పై రోజులు వారి యొక్క దేవుణ్ణి అల్లాని తలుచుకుంటూ మరి ఉపవాసాలు వండుకుంటూ అన్ని కార్యక్రమాలు మంచిగా జరగాలి, అందరం మంచిగా ఉండాలి. ఈ యొక్క రంజాన్ మాసం లోపల పవిత్రంగా ఉండేసి ఏదైతే ఉపవాసాలు ఉండి పవిత్రంగా ఉండి అల్లాని తలుచుకుంటూ కార్యక్రమాలు వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రంజాన్ శుభ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మైనార్టీ సోదరులకు కానీ సోదరుమణులకు కానీ అందరికి కూడా మైనా పూ మొత్తం అందరికి కూడా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలతోటి ఈ ఈడ మన ఉపవాసం ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఐదారు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఈ యొక్క రంజాన్ మాసం లోపల ఒక పొద్దులుండి ఏదైతే భగవంతుని తలుచుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మాతోటి అయినంత పూర్తికి మరి ఉపవాసాల లోపల వాళ్ళు అనుసరిస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని పురస్కరించుకొని వాళ్ళకు ఒక్క పొద్దులకు సంబంధించి ఏవైతే ఒక్క పొద్దులు ఇడవడానికి మరి పండ్లు కావచ్చు, అదేవిధంగా ఖర్జూర పండ్లు అవి ఇవన్నిటిని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అవన్నిటిని కూడా వాళ్లకు తినిపిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరికీ అందాలే. మ్యాక్సిమం నాలుగు మస్జిదులు వాళ్ళకు చెప్పినాము, వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని వాళ్ళందరూ కూడా దొరికిన కాడికి మొత్తం అందరూ కూడా భోజనాలు చేసేసి మరి యొక్క అల్లా వాళ్ళందరినీ చల్లగా చూడాలి. మరి వాళ్ళ పనిలో కానీ లేకపోతే సంసారంలో కానీ లేకపోతే నిజ జీవితంలో కానీ అన్ని విధాల శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ మాసంలో వాళ్ళకు భోజనాలు ఇఫ్తార్ ఇంది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ చిన్న విన్నపాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు మరొకసారి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రాపురం నూట పన్నెండు డివిజన్లోని శ్రీనివాసనగర్ కాలనీ ఈద్గా ఈద్గాలో జరుగుతున్నటువంటి ఈ రంజాన్ ఉపవాస కార్యక్రమంలో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ రోజు. అందులో భాగంగా ఈనాడు ఇఫ్తార్ విందు ఇయ్యాలనే సందర్భంలో నా మిత్రుడు సత్యనారాయణ గారు ఒక ఐదారు సంవత్సరాలుగా ఈ యొక్క ముస్లిం మైనార్టీలకు రంజాన్ సందర్భంగా ఎప్పుడు ఈ యొక్క ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తాడో అందులో భాగంగా నాకు నిర్ణయం చెప్పిండు, అంజయ్య గారు మీరు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి, మన ముస్లింలకు మనం ఇఫ్తార్ విందు ఇస్తున్నాం అని నాకు ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం మీ అందరినీ ఇఫ్తార్ విందులో నేను పాల్గొన్న నా యొక్క అదృష్టం. మన యొక్క రామచంద్రాపురం మన యొక్క మందమూల శ్రీనివాసనగర్ కాలనీలో ఉన్న ముస్లిం ముస్లిం హిందూ ముస్లిం అందరం కూడా అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. ఈ యొక్క ముస్లింలు ఎంతో మంచిగా ఉపవాసాలు చేసి ముస్లిం మైనార్టీ సోదరులు కానీ మహిళలు కానీ బ్రహ్మాండంగా నెల రోజులు ఉపవాసాలు చేసి వాళ్ళు ఎంతో ఆ యొక్క అల్లామియాను ప్రార్థిస్తూ మన యొక్క భారతదేశంలో అందరం శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, మనం అందరం కలిసి మంచిగా ఉండాలి, మనం అందరం కూడా అన్నదమ్ముల్లా ఉండాలని వాళ్ళు అల్లామి అని ఎప్పుడు ప్రార్థిస్తారు. అదేవిధంగానే ఎప్పుడు కూడా ఇప్పటి వరకు మనం అందరం కూడా హిందూ ముస్లిం ఎలా ఉన్నామో అదేవిధంగా మన యొక్క రామచంద్రపురం కానీ మన దేశం కానీ మన రాష్ట్రం కూడా ఇలాగే ఉండాలని ఆ అల్లామి అని కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రతి ఇఫ్తార్ విందులో మా యొక్క అందరూ మా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఈ యొక్క ముస్లిం మైనారిటీ సోదరులకు ఉంటాయని సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ యొక్క ఈద్గా మైదానంలో అందరం మనం కలిసి హిందూ ముస్లింలు ఈరోజు ఈ ఇఫ్తార్ విందులో పాల్గొని ఈ యొక్క మన యొక్క అధ్యక్షుడు మా యొక్క గౌస్ గారు, అదేవిధంగా మా హైమద్ గారు, నా మిత్రుడు మా హబీబ్ గారు, అదేవిధంగా మా అన్వర్ గారు, మా అఖిల్ గారు, అదేవిధంగా మా సోహెల్ భాయ్ గారు, మా యొక్క లల్లు గారు, ఇక్కడ చాలామంది మా ముస్లిం మిత్రులు చాలామంది వచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మిత్రులు అందరూ కూడా ఈ యొక్క రంజాన్ మాసం ఇంకా పది రోజులు మీ అందరూ ఎంతో ఉత్సాహంతో ఇదే యొక్క భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, అల్లా మీ ఆశీర్వాదంతో మీరు ఎప్పుడు ఈ ముప్పై రోజులు ఈ రంజాన్ మాసం పూర్తి చేసుకొని మీరు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఉండాలి. ఎప్పుడు కూడా ఇదే ప్రేమ భావాలతో మనం అందరం ఉండాలని అల్లా మీ అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.